ఆల్ట్రాస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్స్ విత్ ఐ డ్రీ మీడియా నిమి చాన్సీ సో ఈ రోజు మనం ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ రangana గారితో ఉన్నాము చాలామందికి నిద్ర లేస్తూ లేస్తూనే కాఫీ తాగే అలవాటు ఉంటుంది మరి ఈ కాఫీ ఒకటి రెండు తాగితే పర్లేదు డైలీ చాలా ఎక్కువ మంది తీసుకునే వాళ్ళు ఉంటారు కొంచెం కంట్రోల్ చేసుకోవాలని చెప్తారు ఈ కాఫీలో ఉండే కెఫిన్ వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయా ఏదైనా ఆరోగ్యపరమైన నష్టాలు ఉంటాయా ఈరోజు దీని గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ డే స్టార్ట్ అవ్వడమే కాఫీతో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఉంటారు సార్ అంటే మేబీ స్ట్రెస్ అవ్వచ్చు అది ఒక హ్యాబిట్ అవ్వచ్చు టీ ఆర్ ఈ రెండిట్లో ఏదో ఒకటి అలవాటు బాగా ఉంటుంది మరి ఎక్కువ శాతం ఎక్కువగా డైలీ ఒక ట్వంటీ తాగే వాళ్ళు ఉంటారు లేదా ఒక్క ఒక్కటే ఎస్ట్రిక్ట్గా ఒకటే తాగే వాళ్ళు ఉంటారు ఈ కెఫిన్ వల్ల మన బాడీకి ఎలాంటి నష్టం లేదా ఎలాంటి అడౌన్స్ అయ్యే అవకాశం ఉంటుంది హెల్త్ పరంగా ఇప్పుడు ఉన్నాయి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉన్నాయి అది మాట్లాడుకుందాం ఇది ఏ ముఖంలో బాబా బుదాని అని ఒక వ్యక్తి ఈమెన్ నుంచి ఒక ఏడు కాఫీ గింజలు దొంగిలించాడు స్మగ్లింగ్ చేసేట అది పదహారు వందల డెబ్బై సంవత్సరం అది కర్ణాటకలో తీసుకొచ్చి ఒక ప్రాంతంలో దాన్ని నాటడం కాఫీ వనంగా మారి పద్దెనిమిది వందల నలభైకి కాఫీ ప్లాంటేషన్ ఉంటే కర్ణాటకలో మొదలైంది ఆ తర్వాత నీలగిరి హిల్స్ ఒక తమిళనాడులో ఉన్నాయి వైనాడు అంటే కేరళ ఇప్పుడు ఇలాగేలా ప్రాంతాలు పెరిగింది మొత్తం మీద ఏ ముహూర్తం అది చాలా గట్టి లాగా ఉందండి ఎందుకంటే ఈ రోజు మీరు నమరు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంకి దగ్గర దగ్గర తొంభై ఒక్క మిలియన్ వేలు టన్నులు కాఫీ తాలూకా జరిగిన చూశారు అంటే మనం ఆర్థికంగా చూసుకుంటే ఇరవై ఐదు వేల కోట్లు అట్ట అంటే ఎంత జరుగుతుంది చూడండి అంటే ఏమిటి కాఫీ ఏమైంది అంటే ఒక సర్వసాధారణటువంటి పానీయం నుంచి ఒక లైఫ్ స్టైల్ ప్రోడక్ట్ అయిపోయింది కంపల్సరీ మీరు చూడండి ఎన్ని కాఫీ డైల్ ఎన్ని ఉన్నాయి ఎన్ని స్టార్ బ్స్ ఉన్నాయి అంటే ఇప్పుడు దానికి కారణాలు కూడా ఉన్నాయి ఒకటి కాఫీ కల్చర్ ఒకటి వచ్చేసింది భారతదేశం అంటే ఇప్పుడు కూడా సౌత్ భారతం దక్షిణ భారతంలో ఇది ఎక్కువ ఉత్తర భారతంలో టీ ఏదైనా కెఫీనే ఇప్పుడు కాఫీ కెఫీన్ ఉండేది చూసుకుంటే కాఫీ కానీ టీ కానీ ఎనర్జీ డ్రింక్స్ కానీ చాక్లెట్స్ కానీ లేకపోతే చాక్లెట్ కేక్స్ ఏవైతే బేక్డ్ కేక్ ఇట్లన్నింటిలో కూడా కెఫీన్ ఉంటాయి సో కాఫీ టీ ఏదైనా దక్షిణ భారతదేశంలో కాఫీ అయితే ఉత్తర భారతదేశంలో టీ మొత్తం మీద కెఫీన్ ప్రోడక్ట్ ఇది ఒక కల్చర్ అయిపోయింది కాఫీ అయితే కాఫీ కల్చర్ కాఫీ మనం కడుపుదాం అన్నాం అలా ఇప్పుడు ఎన్నో కాఫీ డీ ఇప్పుడు హైదరాబాద్లో తీసుకుంటే ఎన్ని ఉన్నాయి అందువల్ల కాస్ట్లీ కాఫీ కోసం అక్కడక్కడ కాఫీ గింజలను చేసి కాఫీ ఇస్తున్న సన్నివేశాలు పెద్ద హిట్ అయిన కూడా కాఫీ కాస్ట్లీ ప్రోడక్ట్ కూడా ఒక ఇంకో కారణం ఏంటంటే ఈ ఇన్స్టంట్ కాఫీ అని ఒకటి వచ్చింది అప్పటికప్పుడు తయారు చేసి వెయిట్ చేయకుండా ఇవన్నీ ఎప్పుడు పడతాడు టైం అంత టైం లేదు మనీ సర్క్యులేషన్ పేరు ఆర్థికంగా ఆర్థిక మన భారతదేశం ప్రగతి ఎప్పుడైతే చెందిందో ఇలాంటి లైఫ్ స్టైల్ విషయాల్లో కూడా ప్రజలు కొంచెం నేను విచ్చలబిడిగా మన పైసలు పెద్ద జల్లేస్తుంది చెప్పను కానీ ఖర్చు అయితే పెడుతున్నారండి మరి ఇరవై ఐదు వేల కోట్లు అంటే ఇరవై నేను చెప్పాను కదా బుధాని గారు ఎప్పుడు అయ్య ముహూర్తం తీసుకొచ్చారు కానీ ఇప్పుడు డెఫినెట్ గా ఇంత గొప్ప ప్రజలు ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది ఎవరో స్టార్ వాళ్ళు పెట్టారంటే మన దగ్గర భారతదేశంలోని కాఫీ డేనే ఎంత బిజినెస్ చేస్తున్నారు ఇంకా ఇంకా మామూలు కాఫీ లేని ఇప్పుడు అరకు కాఫీ ఏదైతే ఉందో ఆంధ్ర రాష్ట్రంలో ఉండే దానికి పేటెంట్స్ ఇచ్చారు అది కూడా విలువగా చేస్తూ ఉన్నారు ఇట్లా ఇట్లా ఇంకా పెరుగుతూనే ఉంది అది పెద్ద ఆర్థిక ప్రగతికి ఒక రకమైన సాధనం అయితే మీరు అన్నట్టు తెల్లవారి కాఫీ తాకుండా ఎంతమంది కాఫీ టీ స్ట్రెస్ అయితే కాఫీ కావాలి వర్క్ ఉంటే కాఫీ కావాలి వర్క్ కానీ ఎక్కువ అవర్స్ ఉంటే కాఫీ కావాలి అదేదో సాంగ్ ఒకప్పుడు యాడ్లో ఒకటి వచ్చేది ఒక పానీయం గురించి సాఫ్ట్ డ్రింక్ గురించి సాఫ్ట్ డ్రింక్ ఎగ్జామ్ ముందు సాఫ్ట్ డ్రింక్ ఎగ్జామ్ తర్వాత దానికోసం ఆ పేరు గురించి అడ్వర్టైజ్మెంట్ సమా కరెక్ట్ కాదు కానీ అలాగే ఇప్పుడు కాఫీ ఎగ్జామ్ ముందు కాఫీకి వెళ్ళే ఎగ్జామ్కి వెళ్ళే ముందు తర్వాత కూడా ఇట్లా అయితే ఏమిటంటే మీరు అడిగారు ఒక మాట కాఫీ అనేది దాని ఉపయోగం మంచి చూడని ఉంటుంది అంటే ఇప్పుడు కాఫీ ఎక్కువ ఉపయోగాలు ఎక్కువ ఉన్నాయి మనిషి మీద కఫీన్ తాలూకా ఎలా ఉంటుందంటే అంటే అలర్ట్ గా ఏదో డల్ గా ఉన్నారు చాలా అలర్ట్ గా అవుతారు ఫోకస్ ఎక్కువ అవుతుంది అటెన్షన్ ఎక్కువ అవుతుంది ఏదైనా పని చేయాలని చురుకుతనం ఎక్కువ అవుతుంది నిద్రలాగా ఏదో వచ్చింది అనుకోండి నిద్ర కొంచెం దాన్ని డల్నెస్ తగ్గించేస్తుంది షార్ప్నెస్ పెరుగుతూ ఉంటుంది అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి కొన్ని కొన్ని ఉపయోగ ఫలితాలు ఏమిటంటే న్యూరో డిజనరేటివ్ డిజీజ్ అని ఉన్నాయి మెదడులో ఆల్జిమర్స్ డిజీజ్ ఉంది పార్కిన్సన్స్ వ్యాధి ఉంది అండ్ కాకినెంట్ స్కిల్స్ తగ్గిపోతున్న కొన్ని వ్యాధులు డిమెన్షియా మిగతా పార్కిన్సన్ ఆల్జిమర్స్ కాకుండా మామూలుగా డిమెన్షియాలు చాలా రకాలు ఉన్నాయి మల్టిపుల్ స్క్లీరోసిస్ అని ఉంది ఇలాంటి వాటిలో చాలా గణనీయమైన మార్పులు ఉన్నాయి అదే కాకుండా కొంతమందిలో డయాబెటీస్ తగ్గడానికి కట క్యాన్సర్ లాంటి వ్యాధి కోసం ఇంకా దానికి వివరాలు మనకు తెలియాలి ఈ మధ్య చూచాయిగా చెప్తున్నారు కాఫీ తాగడం వల్ల కాఫీ తాగడం వల్ల రాదు అని కాదు వల్ల ఇబ్బందులు తగ్గేదానికి శాస్త్రం చెప్తుంది అంటే ఇన్ని విషయాలు ఇప్పుడు మీరు న్యూరో సర్జన్ గా న్యూరో ప్రొటెక్షన్ అంటే ఏదైతే న్యూరో డిజనరేటివ్ డిజీజ్ లో ఏ విధంగా ఉంది దానికోసం మంచి పరిశోధనలు జరిగాయి అంటే ఏంటి ఒక రెండు ప్రక్రియలు జరుగుతాయి న్యూరో డిజనరేషన్ కోసం అంటే మెదడు లోపల కణాల సముదాయం తగ్గిపోవడానికి రెండు ప్రాసెస్ దానిని ఒకటి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంట ఆ తర్వాత వివరాలు మనం మాట్లాడము రెండోది న్యూరో ఇన్ఫ్లమేషన్ అంట ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే శరీరంలో కొన్ని మూలకాలు ఉంటాయండి ఫ్రీ రాడికల్స్ అని ఎక్కడ వినుంటారు అవి శరీరంలో మెదడులో ఉండే కణాలని అక్కడ ఉండేటువంటి ఫ్యాట్ ని ప్రోటీన్స్ ని తినిస్తుంది నెమ్మది నెమ్మది దేని వల్ల తయారవుతుంది మామూలుగా ఒక జీవ ప్రక్రియ మెటబాలి జరుగుతాం ఉంటాయి అది కాకుండా ఇప్పుడు మన చుట్టూ ఉండే వాతావరణం ఈ వాతావరణం లైట్ వచ్చేది అల్ట్రాట్ లైట్ కానీ స్మోకింగ్ వల్ల కానీ ఎయిర్ పొల్యూషన్ వల్ల కానీ ఇలాంటి వాటి వల్ల కూడా ఈ ఫ్రీ రాడికల్స్ తయారవుతాయి ఈ ఫ్రీ రాడికల్స్ అన్నవి చెవుట అనమాట కణాలకి వీటికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి శక్తి కాఫీలో కెఫీన్ లో ఉందట అందుకని యాంటీ ఆక్సిడెంట్ మన యాంటీ ఆక్సిడెంట్ ఏంటి మంచిగా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి ఆ ఆకుకూరలు కాయకూరలు తీసుకోవాలి అంత పని చేస్తుంది రెండవది రెండోది ఈ ఒక ఏ టు ఏ రిసెప్టార్స్ అని ఉంటాయండి రిసెప్టార్స్ అని ఇవి దాని తాలూకు పనితనం తగ్గించేస్తుంది పనితనం తగ్గించి మెదడు లోపల కొన్ని కణాలు ఉంటాయి గ్లయా ఈ గ్లయాన్ని ఉత్ప్రేరకమైనట్టయితే వచ్చేదే ఇన్ఫ్లమేషన్ ఇన్ఫ్లమేషన్ అంటే మెదడులో వాపు వస్తుంది అది రాకుండా చేసేటువంటి శక్తి ఉంది న్యూరో ట్రాన్స్మిటర్స్ అనుకున్నాం ఇప్పుడు మాటకి డ్రాపోనర్జక్ రిసెప్టార్స్ అని ఉంటాయి అదే కాకుండా ఈ కొలనర్జిక్ రిసెప్టార్స్ అన్నీ ఉంటాయి అలాగే ఈ గుల్ రిసెప్ రకాలు ఉంటాయి ఒక్కొక్క పనితనం కోసం వీటన్నిటి మీద కూడా కంట్రోలింగ్ మాడ్యులేటింగ్ అథారిటీ ఉంటుంది ఇప్పుడు ఆల్జిమర్స్ వ్యాధి చెప్పుకున్నప్పుడు ఒక రకమైన ప్రోటీన్ చెడు ప్రోటీన్ తౌపు ప్రోటీన్ అంటాం అది ఎక్కువగా మెదడు లోపల పెరుగుపోతే ఆల్జిమర్స్ వ్యాధి వస్తుంది దానివల్ల ఏదైతే మెదడు లోపల ఉండేటువంటి ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ సమాచార వ్యవస్థ కుంటుపడిపోతుంది అలాగే మనం పార్కిన్సన్ వ్యాధికి వస్తే ఆల్ఫా సిన్ న్యూక్లీన్ అనే ఒక ప్రోటీన్ కూడా తేడా ఉంటుంది మీరు ఈ కాఫీ తాగిన వాళ్ళలో ప్రోటీన్లు తౌపు ప్రోటీన్ కానీ ఆల్ఫా సైన్ న్యూక్లియన్ కానీ తక్కువైపోయి ఏదైతే ఆల్మీజర్స్ పార్కిన్స్ రాకుండా ఉండడానికి దోహదకారం జరుగుతుంది ఎంతవరకంటే ఆల్జిమర్స్ వ్యాధి వచ్చేదానికి ఆస్కారం ఉన్నా వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా హిస్టరీ ఉన్నా ఈ కాలంలో మర్చిపోయిన ఉండేటట్టు అయితే దగ్గర దగ్గర ఒక మూడు నుంచి ఐదు కప్పులు రోజుకి అంటే ఒక్కొక్క కప్పులు వంద గ్రాము తీసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది పార్కిన్సన్ వ్యాధి వస్తే కొంచెం తక్కువ తీసుకున్న మోతాదు మూడు గ్రాములు మూడు కప్పులు అట్లా అంటే దీనివల్ల శాస్త్రం ప్రకారం చెప్పినవే ఇబ్బంది అలా ఏమిటి కొంతమంది పది కప్పులు పదిహేను కప్పులు తాగుతూ ఉంటే మరి దానివల్ల కొంత ఇబ్బంది కూడా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇప్పుడు ఏది ఏ విధంగా యాంగ్జైటీ లాగా ఉంటుంది నిద్ర తక్కువైపోతుంది నిద్ర మనం చేసినప్పుడు చెప్పుకున్నాం సాయంకాలం ఆరు తర్వాత ఏడు తర్వాత కానీ కాఫీ గాని టీ కొంతమంది రాత్రి భోజనం చేసి డిన్నర్ చేసి కాఫీ తాగుతారు అలాంటి వల్ల అది ఒక నిద్రపుచ్చాలను పడుకో పడుకునే ముందు దగ్గర దగ్గర ఆరు గంటల ముందు ఏడు ఎనిమిది గంటల ముందు నుంచి ఇలాంటి పానీ కాఫీ టీ లేకపోతే సాఫ్ట్ డ్రింక్ ఉండేటువంటి పానీయాలు కూడా తీసుకోకూడదు శాస్త్రం అదే కాకుండా ఈ రోజు కాఫీ తాగి అది చేస్తే తప్ప అలవాటు అది ఒక రకం అట్రాక్షన్ చాలా వింటూ ఉంటాం లేడీ చెప్తూ ఉంటారు జెంట్స్ అన్నా కానీ కాఫీ తాకపోతే లాభం లేదు చాలా కష్టం వెళ్ళి ఒక రౌండ్ బ్రేక్ కొడతారు పనులు చేస్తూ లేదా ఇద్దరు లేడీస్ మాట్లాడారు వదిన గారు ఇంకా కాఫీ పడలేదండి ఒక చుక్క పడకపోతే అసలు లాభం లేదండి అంటే ఇది ఎవరిని మనం విమర్శించేది కాదు కానీ అది అంత అలవాటు అయిపోయింది అది లేకపోతే తలనొప్పి వచ్చేస్తుంది అట్లా ఒక విత్ దానికి ఎడిక్షన్ అని కాకపోయినా కానీ దాని మీద ఒక ఆ యావ ఉంటుంది ఆ యావ ఒకటే ఉంటుంది అదే కాకనే ఏదో జిట్రీ లేకపోయింది తాగేసరికి ముఖ్యంగా ఎక్కడంటే ఈ కొన్ని మందులు ఉన్నాయండి ఉదాహరణకి థైరాయిడ్ మందులు ఉన్నాయి థైరాయిడ్ కోసం ఇచ్చే మందులు ఆస్టియోపో తగ్గడానికి స్త్రీలు ఇచ్చే మందులు ఆ మందులతోగా టైంలో కాఫీ తీసుకుంటే దాని పనితనాన్ని తగ్గించేస్తుంది కొన్ని యాంటీబయాటిక్స్ ఉన్నాయి ఇవి ఉన్నాయి సిప్రోఫ్లాక్స్ ఆ ఫ్లాక్స్ అని కొన్ని మంచి యాంటీబయాటిక్ వాణి దాంతో కూడా అబ్జర్బన్ అగ్గించేస్తుంది కొన్ని మందులు కన్నట్లయితే ఏకంగానూ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కొన్ని ముఖ్యంగా ఈ థైరాయిడ్ మందులు గాని లేకపోతే డయాబెటీస్ కోసం ఇచ్చే మందుల వల్ల కానీ అలాంటి ఇలాంటి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి ఇప్పుడు ప్రెగ్నెంట్ స్త్రీ గర్భిణి ఉంది గర్భిణి కావాలనుకుంటుండే లేకపోతే స్త్రీ బాలింతర అలాంటి పాలు ఇస్తుంది బిడ్డకి అలాంటి టైంలో కాఫీ కూడా తక్కువ చేయాలి లేకపోతే ఇబ్బందులు వచ్చేదానికి ఆస్కారం అంటే ఇప్పుడు కాఫీ వల్ల ఉపయోగం ఉన్నా కూడా దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేని సన్నివేశాలు అయితే లేవు కాఫీ కానీ టీ కానీ ఏదైనా కానీ ఏ రూపంలో కానీ కాఫీ కానీ టీ కానీ కెఫీన్ ఉండే ప్రోడక్ట్ ఏదైనా కానీ మితం కరెక్టు అతి సర్వత్రా హేతువు సాయంకాలం ఆరు నుంచి ఏడు లోపల కాఫీ ఇలాంటి టీ తాగడం వల్ల మీకు చేటే కానీ ఉపయోగం అయితే జరగదు నిద్ర భంగం అవుతుంది ఎవరైతే గర్భిణీ స్త్రీలు కానీ గర్భిణి కావాలనుకున్న వాళ్ళు కానీ ముందు నుంచి తగ్గించడం కాకి శాతం తగ్గించడం అయితే మంచిది పాలు ఇస్తున్న వాళ్ళు ఎవరైతే స్త్రీలు అయితే తీసుకోవడం అయితే మంచిది కానీ కాదు ఇప్పుడు ఎంత ఇరవై ఐదు వేల కోట్ల సంపాదన అయినా కానీ ఇలాంటివన్నీ జరుగుతూ దాని దానివల్ల ఆరోగ్యానికి చేటు అవుతూ ఉంటుంది ఇప్పుడు ఏదైతే ప్రతి దానికి కత్తికి రెండు వేపుల దారి ఉంటే ఎలాంటి ప్రమాదం ఈ పానే ఇంకొకటి కానీ న్యూరోడిజన్టివ్ డిసీజ్ అనేది భారతదేశంలో పెరుగుతున్న దృష్ట్యా భారతదేశంలో యాభై సంవత్సరాల పైబడిన వాళ్ళ సంఖ్య ఎంతో ఎక్కువ అవుతుంది దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది కోట్లు అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి పానీయం వల్ల పెద్ద నష్టం జరగదు ఏమో సరి కదా ఉపయోగం ఉంటుంది ఏమో అని నా ఆలోచన ఓకే ఓకే సరే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నట్టుగా ప్రతి దానికి నష్టాలు లాభాలు ఉంటాయి ఉంటాయి ఒకవేళ ఒక పర్సన్కి బాగా ఎడిక్ట్ అయిపోయారు అసలు వాళ్ళు ఏంటంటే అన్నం కూడా తినకుండా టీ కాఫీల మీద ఉండు ఉంటారు అది మంచి అయితే జరిగింది షెడ్యూల్ అప్పుడు ఎలా ఉంటుంది సార్ మెదడి మీద ప్రభావం అంటే దానికి ఎక్కువ తీసుకోవడం వల్ల మెదడు మీద ప్రమాదం నిద్ర తక్కువ ఉంటుంది దాని దానివల్ల వాళ్ళకి పొలుక్సే ఉన్నారు వాళ్ళతోనే అసలు కొట్లాడు కానీ చికాకు చికాకు ఉంటారు వాళ్ళకు వాయి ఉత్పాదన తగ్గిపోతుంది ప్రొడక్టివిటీ నిద్ర భంగం అయింది డ్రైవింగ్ చేస్తున్నారు ఎక్కడ గుద్దేస్తారు దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు ఫోకస్ తగ్గిపోతూ ఉంటుంది అంటే చివరికి ఉద్యోగాన్ని పోయి కోల్పోయే పరిస్థితి కూడా ఉంటుంది అంటే ఇప్పుడు ఏదైతే మద్యం సేవించే వాళ్ళు లేకపోతే డ్రగ్ అడిక్ట్స్ తో పోలిక లేకపోయినా కూడా కొంతవరకు అలాంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయని కానీ ఎక్కువగా మీరు చెప్పినట్టు గంట గంటకి కాఫీ టీ హాఫ్ అన్ అవర్ హాఫ్ అవర్ టీ అన్నది అది అంత మంచి విషయం కాదు అని నా అభిప్రాయం మీరు ఒక మాట అన్నారు కదా ఫిఫ్టీ అబౌట్ ఫిఫ్టీ ఏజ్ ఉన్న వాళ్ళు కొన్ని మిలియన్స్ ఉన్నారు అని చెప్పి వాళ్ళకి సజెస్టిబుల్ కాఫీ తాగాలో ఆల్గమన్స్ ఉందే ఏదో కదా అంటే దగ్గర దగ్గర ఐదు कप లాణం రోజూ అది కూడా ఏంటో ఆరు గంటల లోపల ఆరు గంటల లోపల తీసుకుంటే తెల్లారేంత మధ్యాహ్నం లో గంట ఖాళీగా ఉంటారు కాబట్టి గంట గంటకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు గుర్తు వచ్చేనప్పుడు నాలుగు సార్లు తీసుకుంటారు. సో కాఫీ టీలు తాగడం వల్ల నష్టాలు మాత్రమే కాదు లాభాలు కూడా చాలా ఉన్నాయి సార్ చెప్పినట్టుగా ఏదైనా లాభాలు గురించి చెప్పి ఎందుకంటే ఏదైనా ఉపయోగం నిజానికి కూడా ఎందుకంటే ఐజిమర్స్ వ్యాధి మీద కానీ లేకపోతే పార్కిన్సన్ వ్యాధి గాని మల్టిపుల్ స్మెన్షియా మీద కానీ ఉపయోగం ఉందంటే ఎంత సంతోషం ఒకటి రెండోది ఇంకా చాలా పరిశోధన రావాలి దాని గురించి జరగాలి కానీ ఏదో క్యాన్సర్ లాట్ లో లేకపోతే డయాబెటీస్ వ్యాధులు కూడా దీని వాళ్ళకు ఉపయోగం ఉందంటే ఎంత డయాబెటిక్ వాళ్ళకి ఎలా ఉపయోగం అది ఇంకా దానికి ఎగ్జాక్ట్ ఒక కూచాయిగా ఒక దగ్గర చదవడం జరిగింది కానీ ఈ విధంగా దానికి డయాబెటీస్ వాళ్ళకి ఉపయోగకరమని ఇంకా మనకి దాని పరిశోధన చేస్తున్నారు ఇంకా రీసెర్చ్ చేస్తున్నారు సో కాఫీ తాగడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి ఎడిక్ట్ అయ్యే వరకు తాగకుండా ఒక టూ త్రీ కప్స్ లేదా ఫోర్ కప్స్ వరకు అసలు ఏంటంటే శాస్త్రం చెప్తుంది ఆల్జిమర్స్ దీనికోసం కాకపోయినా పార్కిన్సన్ కాకపోయినా నాలుగు నుంచి ఐదు కప్పుల కంటే రోజు ఎక్కువ తాగకూడదు సాయంకాలం ఆరు లోపల ఆరు తర్వాత అసలు తాగకూడదు థ్యాంక్ యూ సో మచ్ సార్ And for more videos, please subscribe to I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream. And please subscribe to I Dream. For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe.

ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో